హలో అండి, welcome to our channel hampishannu talks. ఇదైతే నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రావణ మాసం కదా, మాకు దగ్గరలో ఉండే పుణ్యక్షేత్రాలను దర్శించుకుందామని మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం. అనుకోకుండా ఈరోజు అందరికీ కుదిరింది. ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళామో చివరి వరకు చూడండి వీడియోని. ముందుగా అయితే పామర్రు దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం. ఉండ్రపూడి ఆంజనేయ స్వామి అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. గుడివాడ వెళ్ళే రూట్లో ఉంటుంది. నేను ఎప్పుడు గుడివాడ వెళ్తున్నప్పుడు బస్సులో నుంచి చూడడమే కానీ స్వామివారి టెంపుల్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు లోపలికి. ఇదే ఫస్ట్ టైం. అది కూడా మా బాబుతో ఇంకా మా వారితో దర్శనం చేసుకోవాలని ఉందేమో, ఇంకా వాళ్ళిద్దరితో కలిసి దర్శనం చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామివారి దర్శనం అయ్యాక పామర్రు బయలుదేరిపోయాం. ఇంకా పామర్రులో అయితే మా చెల్లి వెయిట్ చేస్తుంది. తను విజయవాడ హాస్టల్లో ఉంటుంది కదా, ఇంటికి రావడం కుదరలేదు నైట్. ఇంకా తనకి వర్క్ లేట్ అయ్యేసరికి ఇంకా తను విజయవాడ నుంచే స్టార్ట్ అయ్యి వచ్చింది. ఇంకా పామర్రులో మా కోసం వెయిట్ చేస్తుంది. ఇంక మేము తను అక్కడ నుంచి పిక్ చేసుకుని వేరే టెంపుల్కి బయలుదేరాలి. ఇంకా సడన్గా తను కారు ఆపి బస్సు వచ్చేసరికి మా బాబు అయితే తనను చూసి హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకా మేము డోకుపర్రు వెంకటేశ్వర స్వామి గుడికి బయలుదేరిపోయాం. ఈ ఊరైతే చాలా బాగుంటుందండి, అంత గ్రీనరీగా ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి. ఇంకా డోకుపర్రు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ వచ్చాను. మా వారైతే ఇదేనంట ఫస్ట్ టైం రావడం. ఏపీలో అయితే ఎండలు మండిపోతున్నాయి అసలు. కార్లో ఉన్నంతసేపు తెలియడం లేదు కానీ కార్ దిగాక మాత్రం అసలు ఆ వేడి ఫుల్గా కొడుతుంది. అంతే కదా, సడన్గా ఏసీలో ఉండి బయటకు వస్తే వేడి బాగా ఉంటుంది. ఇంకా ఈ గుడికైతే ఫోన్ ఎలవ్ లేదు. ఇంకా మేము కార్లో పెట్టడం ఎందుకులే, దగ్గర దాకా తీసుకొచ్చి లాకర్ రూమ్స్లో పెడదాము, కొంచెం ఆ సైడ్ సీనరీస్ అన్నా మీకు చూపిద్దాం వీడియోలో అని చెప్పేసి నేను తీసుకొచ్చాను. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా కొంచెం మనకి లాంగ్గా కనిపిస్తుంది కదా టెంపుల్, అదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంకా ఫోన్ అయితే మేము అక్కడ లాకర్లో పెట్టేసాము, లోపల వీడియో తీయడానికి అయితే కుదరదు. ఈ సాటర్డే అయితే ఫుల్ క్రౌడ్ ఉంటారు, ఈరోజు సండే కదా అంత క్రౌడ్ అయితే లేరు. మాకైతే దర్శనానికి ఒక 40 మినిట్స్ పట్టింది. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయాక ఇంకా మళ్ళీ ఆంజనేయ స్వామి దర్శనం అయ్యాక మేము బయలుదేరిపోయాం. ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నారంట, కానీ మేము ఎందుకు ముందే లంచ్ చేసేయడం, ఇంకా మేము ఇంకా వేరే టెంపుల్స్ కూడా దర్శనం చేసుకోవాలని చెప్పి మేమేమి అన్నదానం కార్యక్రమంలో అయితే పాల్గొనలేదు. ఇంకా స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది కదా, ఇక్కడ అన్నమయ్య లడ్డు ప్రసాదంగా ఇస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా గుడికి వెళ్ళామంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం ఖచ్చితంగా ఇస్తాం కదా. ఇంకా ప్రసాదం అవి తీసుకున్నాను, పులిహోర అవి. మేము ఇంటి దగ్గర టిఫిన్ ఏం చేయలేదు కదా, ఇంకా పులిహోర ప్యాకెట్లే అందరం తీసుకుని తినేస్తాం. ఇంకా దారిలో ఇంకా మేము వచ్చేసరికి బాగా ఎండగా ఉంది, ఇంకెక్కడ వెయిట్ చేసి టిఫిన్ చేస్తాంలే అని చెప్పి మేము కార్లో తినేద్దామని చెప్పి పులిహోర తీసుకున్నాం. ఇంకా తీసుకున్న తర్వాత మేము కొండలమ్మ తల్లి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇదైతే మనకి మచిలీపట్నం నుంచి గుడ్లవల్లేరు వెళ్ళే రూట్లో హైవేలో ఉంటుంది. పక్కన అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. రోడ్డు పక్కన ఎప్పుడు వచ్చినా జనాలు అయితే ఫుల్గా ఉంటారు అసలు. నేను ఈ టెంపుల్కి కూడా ఆల్రెడీ ఒకసారి వచ్చాను. మనకి ఈ టెంపుల్లో ఏం కోరుకున్నా అది నెరవేరుతుందండి మనస్ఫూర్తిగా. ఇంకా అమ్మవారికి మా వారు బండికి కట్టుకుంటానంటే నిమ్మకాయలు ఇంకా కొబ్బరికాయ అవన్నీ తీసుకున్నాం.
లోపలికి వెళ్ళిపోయాం. అమ్మవారి టెంపుల్ రోడ్డు పక్కన చిన్నగా ఉంటుంది. అసలు నిజమైన అమ్మవారు అయితే అక్కడే వెలిసారంటే ఇంకా ఆవిడనైతే అక్కడ నుంచి కదపడానికే లేదు. అక్కడే అంత చిన్న ఏరియాలో అయినా సరే జనాలు ఫుల్గా ఉంటారు. ఇంకా బయట ఇక్కడ పెద్దగా అమ్మవారికి టెంపుల్ కట్టారు, అది కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఇంకా అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. 50 రూపీస్ దర్శనం టికెట్ అయితే. ఇంక మేము దర్శనం టికెట్ తీసుకుని బాబుతో ఎండలో వెయిట్ చేయడం ఎందుకని త్వరగా దర్శనం చేసేసుకున్నాం. అమ్మవారు అయితే చాలా బాగుంటారండి. నిజంగా ఒక చిన్న పిల్ల అక్కడ కూర్చున్నట్లుగా ఉంటారు, ఎంత అందంగా ఉంటారు. మీలో ఎవరైనా ఇప్పటి వరకు దర్శనం చేసుకోకపోతే ఖచ్చితంగా ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. మనం మనస్ఫూర్తిగా ఏం కోరుకున్న అమ్మవారు అయితే ఖచ్చితంగా వింటారు.
కొబ్బరికాయలు అవి
అమ్మవారికి చూపించాక ఇంక మేము బయట కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చేసాం. ఇంకా అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి పెద్ద గుడిలో అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి వెళ్ళాం. ఇంకా అక్కడ దర్శనం అయితే చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఇంకా దర్శనం చేసుకుని కొంచెం సేపు ఆలయంలో కూర్చోవాలి కదా, ఇంకా మేమందరం దర్శనం చేసుకుని కొంచెం సేపు అలా కూర్చున్నాం. మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ జనం అదంతా ఉన్నారు కదా, కానీ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా. ఎంతైనా టెంపుల్లో ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్సే వేరుగా ఉంటాయి కదా. ఖచ్చితంగా మీరైతే దగ్గరలో ఉంటే ఒక్కసారి నా టెంపుల్కి దర్శించుకోండి. సండే అయితే వెళ్ళండి, మీకు ఆ క్రౌడ్లో ఆ విశిష్టత మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంక మేము అక్కడ కొంచెం సేపు కూర్చున్నాం. మా బాబు అయితే ఆడుకుంటున్నాడు, మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. మా బాబుకి హాయ్ చెప్పేసేయండి. ఇంకా కొంచెం మా ఫేస్లు చూసారా, చెమట ఫుల్, అంత ఎండ ఉందండి మాకు ఏపీలో అయితే. టెంపరేచర్ అయితే 39 డిగ్రీస్ ఎంత ఉందంట ఈరోజు. ఏంటోనండి ఈ వర్షాలు ఏమైపోయినాయో ఏంటో. శనగలు అయితే ప్రసాదంగా పెట్టారు. ఇంకా మేమందరం శనగలు తినేసి, పిల్లలు మనం ఏం చూస్తున్నా కానీ వాళ్ళైతే బొమ్మల షాప్లే చూస్తారు కదా. మా బాబుకైతే ఎదురుగా ఒక బొమ్మల షాప్ కనిపించింది. ఇంక తీసుకెళ్లే వరకు ఊరుకోలేదు. ఇంకా అక్కడ దింపి ఏం కావాలని అడిగితే ఒక్కొక్కటి పట్టుకుని అన్నీ నాకు కావాలంటే నాకు కావాలంటున్నాడు. ఫస్ట్ ఒక రిమోట్ కార్ పట్టుకున్నాడు. ఇంకా అది బాగా డెలికేట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకోటి ఏదన్నా తీసుకో అంటే ఈ పెద్ద కార్ ఒకటి తీసుకున్నాడు. 300 చెప్పారు, ఇంకా 200కి అయితే ఇచ్చారు. కానీ నాకైతే వర్త్ అనిపించలేదు, ఒట్టి ప్లాస్టిక్ అది. ఇంటికి వచ్చేదాకా కూడా ఉంటుందో లేదో అనేది నాకు డౌటే. ఇంకా మేము కార్ ఎక్కేసాము. కార్ ఎక్కేసిన తర్వాత మేము ఇప్పుడు బందర్ పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. పాండురంగ స్వామి టెంపుల్ అంటే తెలియని వాళ్ళే ఉండరు కదా బందర్ వాళ్ళు. బందర్ అంటే చిలకలపూడి మెయిన్ గోల్డ్ షాప్కే కదా, గోల్డ్ కవరింగ్ షాప్స్కే. ఈరోజు సండే కదా, చాలా షాప్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. లేదంటే నేను వెళ్ళి వీడియో అయితే తీసేదాన్ని. ఇంకా పాండురంగ స్వామి టెంపుల్కి వచ్చేసాం. ఇక్కడ ఈ కొలనులో ఉన్న తాబేళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ పాండురంగ స్వామి టెంపుల్కి పటిక బెల్లమే ప్రసాదంగా ఆయనకి నివేదిస్తారు. నేను కొంచెం ఎక్కువే తీసుకుంటాను పటిక బెల్లం, ఎందుకంటే నేను స్వామివారికి ప్రసాదంగా అది పెట్టిన తర్వాత నేను రోజు పాలల్లో మా బాబుకి అదే వేసిస్తాను. ఇంకొక హాఫ్ కేజీ వరకు పటిక బెల్లం తీసుకుని మేము ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాం. ఎక్కడ లేట్ అయిపోతుందో స్వామివారి ఆలయం తలుపులు ఎక్కడ క్లోజ్ చేస్తారని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాం. అయినా సరే మాకు లక్కీగా దర్శనం బాగా అయింది. ఇంకా లోపల వీడియో తీయడం కరెక్ట్ కాదని చెప్పి మేమేం వీడియో తీయలేదు. మేము మార్నింగ్ 7 ఎప్పుడో బయలుదేరిపోయాం. ఇంకా అందరికీ ఫుల్గా ఆకలేస్తుంది. ఇంకా ఆ వేడి తట్టుకోలేక అందరం థమ్స్అప్ అయితే తాగేసాం. ఇంకా బందర్ వచ్చాక ఆర్కే మెస్లో భోజనం చేయకపోతే ఎలా, ఈరోజు సండే నాన్ వెజ్ తిందామంటే మేము టెంపుల్స్కి వెళ్ళాం కదా, ఇంకా వెజ్ మీల్సే తిందామని ఆర్కే మెస్కి వచ్చేసాం. మీల్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. ప్లేట్ అయితే 110 రూపీస్. టేస్ట్ అయితే అంతా బాగుంది. సాంబార్ అయితే సూపర్గా ఉంది. ఇంక మేమైతే ఇంకా బాగా ఆకలితో ఉన్నామేమో బాగా తినేసాం. ఇంకా తినేసిన తర్వాత మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంటికే ఇంకా బయలుదేరి వెళ్ళిపోయేది. టెంపుల్ చూసాక ఇంకా వేరే బయట ఎక్కడికి ఆగడానికి లేదు కదా.
ఇంకా అలా ఎండలో ఇంకా బయలుదేరిపోయాం. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 2 అవుతుంది. అసలు టెంపరేచర్ చూడండి, రోడ్ల మీద మీకే అర్థమవుతుంది అంత వేడిగా ఉంది. ఈరోజు రోడ్ల మీద తిరగడానికి ఎవరు జనమే లేరన్నట్టుగా అసలు మాకు ఎక్కడా పెద్ద కనిపించలేదు. వాతావరణమే అంత హీట్గా ఉంది. మీరు ఎవరైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొంచెం వాతావరణం చల్లబడ్డాక వెళ్ళండి. ఈ ఎండల్లో మాత్రం పిల్లల్ని తీసుకుని ఖచ్చితంగా వెళ్ళకూడదనే చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఇంక ఈ video. Bye bye. Please like, share and subscribe my YouTube channel.